ఆ.
ఆ సార్కి మంచి గోతాలు ఫోన్ చేసి పోదాని ఏమైనా ఇచ్చి పంపి పనికిళ్ళు.
ఆ.
గోపాల స్వామి నమః. ఈ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానము భీంనగర్, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లాలో వెలిసింది. ఇది పంతొమ్మిదవ శతాబ్దంలో భీంరెడ్డి, నాంచారమ్మ అనే దంపతులు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. ఎందుకు నిర్మించారంటే వారికి పెళ్ళైన ఐదు సంవత్సరాలు అయినప్పటికీ సంతానం లేకపోయేసరికి కేశవాచార్యులు అనే మా తాతగారి యొక్క సలహా మేరకు సంతాన వేణుగోపాల స్వామి దీక్ష ఇక్కడే స్వీకరించి స్వామివారి అనుగ్రహంతో ఆమెకు ఏడుగురు సంతానం పొందినారు. అందుకు ఆమె మరి సంతాన వేణుగోపాల స్వామి దీక్ష వల్లే నాకు సంతానం కలిగిందనే ఉద్దేశంతో చక్కగా ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడే హయగ్రీవ స్వామి స్వయంభూగా వెలిశారు. మరి ఇది ఈ మనిషిని పూర్తి చేస్తారో వాళ్ళకి తప్పక సంతానం కలుగుతుందని చెప్పి ఆ, ప్ర- ప్రగాఢ విశ్వాసం మన భక్తులకి. అందుకే ఈ దేవాలయము మరి సంతానానికి ప్రసిద్ధి. ముఖ్యంగా ఒక సంతానానికే కాదు, ఏదైతే కోరిక వాళ్ళకు తీరకుండా ఉంటుందో ఆ కోరిక స్వామివారికి నివేదిస్తే తప్పక తీరుతుందని ఒక ప్రగాఢ విశ్వాసము. ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ప్రతి మార్గశిర బహుళ షష్ఠి నుండి ప్రారంభమవుతాయి. అంగరంగ వైభవంగా ఈ యొక్క దేవాలయ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పక్కల కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి తమ యొక్క కోరికలు ఆ, తీర్చుకోవాలని స్వామివారిని వేడుకుంటారు. ఈ విధంగా ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానము మరి సంతానానికి ప్రసిద్ధిగా ఆ, ప్రసిద్ధిగాంచింది. ఈ యొక్క దేవాలయము ఒక ఆ, స్వయంభూ వెలిసిన హయగ్రీవ స్వామి ఈ దేవాలయం ప్రక్కనే వెలిశారు. ఎవరైతే విద్యలో రాణించకుండా చాలా ఇబ్బంది పడుతుంటారో వారికి హయగ్రీవ స్వామిని మరి ప్రార్థన చేస్తే తప్పకుండా వారి యొక్క వారికి విద్యలో చక్కగా రాణిస్తారు. ఒక విద్యనే కాదు, ఏదైనా భూ తగాదాలు, భూ భూమికి సంబంధించిన ఏదైనా వివాదాలు ఉన్నప్పటికీ కూడా హయగ్రీవ స్వామిని ప్రార్థిస్తే వాళ్ళ యొక్క వివాదాలు తొలగిపోయి వారి యొక్క భూమిని వారు పొందుతారని మనకి పురాణాలు చెబుతున్నాయి. కనుక ఈ స్వయంభూ హయగ్రీవ స్వామి, ఈ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానాలు చాలా మహిమాన్వితమైన క్షేత్రాలు కనుక భక్తులందరూ సందర్శించి స్వామివారి అనుగ్రహం పొందాల్సిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ సంతాన వేణుగోపాల స్వామియే నమః.